అలాగే మోడీ గారిని, chandrababu నాయుడు గారిని వీళ్ళందరినీ వేసుకుని వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద గొడవకి, యుద్ధానికి ఆయన సిద్ధం అంటే మీరు యుద్ధం అంటున్నారు కదా, ఇదే కదా యుద్ధం, మీ యుద్ధం. 10 మందిని వేసుకుని వచ్చి, 10 మందిని వేసుకుని వచ్చి యుద్ధం చేయడం అనేది ధైర్యవంతుడి లక్షణం కాదు, అది పిరికివాళ్ళ లక్షణం. మీరు ఒక వెన్నుముక, మీకు అనేక మందికి ఆధారంగా ఉన్నారు. ఒక వ్యూహం ఉంటుంది అంటున్నారు, యుద్ధం అంటున్నారు. అరే మీ వ్యూహం ఏంటి, మీ యుద్ధం ఏంటి? ఇదా జగన్మోహన్ రెడ్డి గారిని విడిగా ఎదుర్కోలేక అందరితో కలిసి ఢిల్లీ వెళ్ళి గెడ్డాలు అట్టుకుని బతిమాలి కాళ్ళు చేతులు అట్టుకుని తెలుగుదేశంతో పొత్తు కొప్పించానని చెప్తున్నారే, ఆత్మాభిమానాన్ని కూడా చంపుకుని. అరే ఏం చెప్తున్నారు మీరు? రాజకీయాల్లో కూడా రిటైర్మెంట్ ఉండాలంటున్నారు. chandrababu నాయుడు గారు మీకు 18 సంవత్సరాల కుర్రోడి కింద కనబడుతున్నాడా? ఆయనకి రిటైర్మెంట్ లేదా? ఉన్నదేమో భువనేశ్వర్ గారు మీరు మాట్లాడుకున్నట్టున్నారు. ఆవిడ కుప్పంలో అంటుంది, ఇంచుమించు 35 సంవత్సరాలు బట్టి ఇప్పటి నుంచో ఎన్నుకుంటున్నారు కదా, ఇంకా chandrababu నాయుడు గారికి రెస్ట్ ఇచ్చేద్దాం, నేను పోటీ చేస్తానని చెప్తుంది ఆవిడ. ఇక్కడేమో మీరు రిటైర్మెంట్ అంటున్నారు. మీరు ఆవిడ మోడీ గారు అందరూ కలిపి chandrababu నాయుడు గారికి ఎత్తెడుతున్నట్టుగా ఉన్నది ఇది. chandrababu నాయుడు గారే ఎంతోమందికి వెన్నుపోటు పొడిస్తే ఇప్పుడు మీరు, భువనేశ్వర్ గారు లేదా మోడీ గారు అందరూ కలిపి chandrababu నాయుడు గారికి ఎత్తెట్టాలని చూస్తున్నట్టుగా కనపడుతుంది, వెన్నుపోటు పొడవాలని చూస్తున్నట్టుగా కనపడుతుంది. ఇది స్కూల్ పిల్లోడికి మళ్ళీ 10 మందిని వేసుకుని వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద యుద్ధం చేస్తానని చెప్పడం, దానికి పెద్ద వ్యూహం అని పేరు పెట్టడం, పెద్ద వ్యూహకర్తనని చెప్పుకోవడం, న్యూటన్ సిద్ధాంతం ఏదో చెప్తున్నారు. ఇది చాలా హాస్యాస్పదంగా ఉంది. ముఖ్యంగా ఇవాళ భీమవరం పర్యటన, pawan kalyan గారి పర్యటన ఇవాళ భీమవరం నియోజకవర్గ ప్రజలే కాకుండా తెలుగుదేశం వాళ్ళు కళ్ళు తెరిపించే విధంగా ఉంది. ఇప్పటికైనా అందరూ కూడా కళ్ళు తెరవండి. ఎందుకంటే సినిమాల్లో యాక్ట్ చేసేవాళ్ళు నిజ జీవితంలో కూడా యాక్ట్ చేస్తున్నారు అన్నది pawan kalyan గారు ఈ వ్యవహార శైలిని బట్టి రుజువు అయింది.